ప్రొద్దుటూరు పన్నెండులో వార్డులో ఎన్నికల ప్రచారం. కడప జిల్లా ప్రొద్దుటూరు టీడీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం ఉదయం స్థానిక మున్సిపల్ పన్నెండో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పన్నెండో వార్డు ఇన్ఛార్జి మాజీ municipal vice chairman V S Mukhtiyar తనయుడు ప్రొద్దుటూరు కార్యదర్శి విఎస్ షేర్ అలీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రచారంలో ప్రొద్దుటూరు టీడీపీ అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డి కుటుంబ మహిళలు మరియు కడప టీడీపీ ఎంపీ అభ్యర్థి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి సతీమణి ఎన్నికల ప్రచారంలో పాల్గొని టీడీపీ మేనిఫెస్టోలో పొందుపరిచిన సూపర్ సిక్స్ పథకాలను వార్డులలోని ప్రజలకు వివరించి కడప ఎంపీ అభ్యర్థి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డికి అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డికి ప్రజలు ఓట్లు వేసి ఆదరించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పలువురు క్రియాశీలక టీడీపీ నాయకులు మహమ్మద్ గౌస్, పవన్ కుమార్ రెడ్డి, హుసేన్, తాజు అలీబా, బాబు, అంజద్, సుమన్, చీమల రాజశేఖర్ రెడ్డి, మైనార్టీ నాయకులు, వార్డు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మత భేదమేది లేనే లేని అందరి పెద్దన్నా, జనక్షేమమే తన బాధ్యత అన్నడు వరదరాజులన్నా. పెద్దాయన వస్తున్నాడు, యుద్ధానికి సంసిద్ధం అన్నాడు. మన పొద్దు పొడుపై మన ప్రొద్దుటూరుకే వెలుగులు తెస్తాడు.
అండి పెద్దాయన వరదరాజులరెడ్డి గారికి ఎమ్మెల్యేకి, ఎంపీకి భూపేష్ రెడ్డి గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయండి పెద్దాయన. నేను ఈయన భార్యను, ఈయన భార్యను నేను. పెన్షన్ నాలుగు వేలు ఇస్తారు చూడండి. ఆ బస్సు ప్రయాణం కూడా ఫ్రీ, మీరు ఎక్కడికైనా వెళ్ళాలన్నా రాష్ట్రం మొత్తంలో. సిలిండర్లు కూడా మూడు సిలిండర్లు ఉచితం ఇస్తారు మీకు. మొదటి నెలనే తెలుగుదేశం గవర్నమెంట్ వస్తానే ఏడు వేలు పెన్షన్ వస్తుంది.
పెన్షన్ మనకు సంవత్సరానికి మూడు ఫ్రీ సిలిండర్లు ఇస్తారు. మీకు పిల్లలు పిల్లలు ఎవరున్నా సరే ఒక్కొక్కరికి పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తారు. మీకు మీకు ఒక్కరికే రెండు ఓట్లు వస్తాయి. ఒకటి పెద్ద ఆయన ఎమ్మెల్యే వరదరాజు రెడ్డి గారికి, ఒకటి ఎంపీ భూపేష్ గారికి. రెండు సైకిల్ గుర్తుకు వేయండి సార్.